హాయ్ అండి. ఈరోజు నేను మా మిషన్ రూమ్‌ని చూపిస్తాను. నేను స్టిచ్చింగ్ అది చేసుకుంటాను కదా! ఈ రూమ్‌లోనే నేను ఆ స్టిచ్చింగ్ అయినా ఏదైనా కూడా ఆర్ట్ వర్క్ చేసుకోవాలంటే ఈ రూమ్‌లోనే కూర్చొని చేసుకుంటాను. ఇలాగ నేను ఒక రూమ్‌ని అయితే మాత్రం అరేంజ్ చేసుకున్నాను. ఎందుకంటే ఇంకెవరికి డిస్టర్బెన్స్ ఉండదు. అలాగే నేను ఏదన్నా డిజైన్ చేసుకునేటప్పుడు ఒక్కొక్కసారి నాకు కొంచెం ఎక్కువ టైం తీసుకుంటాను. అటువంటప్పుడు ఏంటంటే ఇంకా నా వల్ల ఇంకొకరికి డిస్టర్బెన్స్ లేకుండా, అలాగే వాళ్ళ వల్ల నాకు డిస్టర్బెన్స్ లేకుండా ఈ రూమ్‌లో అయితే ఈ విధంగా అరేంజ్ చేసుకున్నాను. ఈ రూమ్ అంతా కూడా ఇప్పుడు ఎలాగుంది ఏంటి అన్నది చూపిస్తాను ఈ వీడియోలో.
ఇది ఈ పెద్ద టేబుల్ అంతా కూడా ఫోల్డింగ్ టేబుల్, ఫోల్డ్ చేసి మనం పెట్టేసుకోవచ్చు. స్పేస్ ఏమన్నా ఆక్యుపై అయిపోతుందంటే కనుక. ఇదైతే మాత్రం నాన్ ఫోల్డబుల్, ఎందుకంటే మనం మెషిన్ కుట్టేటప్పుడు కొంచెం స్ట్రాంగ్గా ఉండాలి కాబట్టి నేను ఇది స్ట్రాంగ్ది టేబుల్ పెట్టుకున్నాను మిషన్ గురించి. ఇదైతే మాత్రం పెద్దగా ఉంచుకున్నాను, ఎందుకంటే నేను బ్లౌజులు అవి డిజైన్ చేసుకుంటాను కదా, ఎంబ్రాయిడరీ డిజైన్స్ అవి చేసుకునేటప్పుడు దీని మీద ఇలా పరుచుకొని చక్కగా కూర్చొని డ్రా చేసుకోవడానికి చాలా బాగుంటుందని చెప్పేసి ఇంత లాంగ్గా ఇలాగ పెట్టుకున్నాను. చాలా కంఫర్టబుల్గా ఉంటుంది నేను ఏ క్రాఫ్ట్ ఐటమ్ చేయాలన్నా కూడా ఇక్కడ కూర్చొని చేయడానికి. నెక్స్ట్ ఈ రూమ్ అంతటిని కూడా మోస్ట్లీ నేనే వాడుకుంటాను, ఎందుకంటే మిషన్ ఒక పక్క చిన్నది దివాన్ లాగా వేసుకున్నాను. ఎందుకంటే నా వీడియోస్ ఇవన్నీ కూడా ఎడిటింగ్ ఇవన్నీ చేసేటప్పుడు నాకు ఇక్కడ డిస్టర్బెన్స్ లేకుండా ఉంటుందని చెప్పేసి ఇక్కడ అరేంజ్ చేసుకున్నాను. ఎందుకంటే వాయిస్ ఓవర్ ఇచ్చేటప్పుడు ఇదంతా కూడా డిస్టర్బెన్స్ అవతల వాళ్ళకి ఉండకూడదు, నాకు ఉండకూడదు కాబట్టి నేను మోస్ట్లీ ఈ రూమ్లోకి వచ్చి చేసుకుంటాను. అలాగే ఈ రూమ్లో ఇంకొకటి piano కూడా ఉంది. Piano కూడా అప్పుడప్పుడు మా అబ్బాయి ప్లే చేస్తూ ఉంటాడు.
రూమ్‌లోకి ఎంటర్ అవ్వగానే నా మిషన్ సెటప్ అంతా కూడా ఆ విధంగా కనబడుతుంది. నేను అలాగ విండోకి చేర్చి పెట్టుకున్నాను. సమ్మర్ అంతా కూడా నేను ఈ కర్టెన్స్‌ని యూజ్ చేసుకుంటాను. ఇక ఇప్పుడు వింటర్ కొంచెం స్టార్ట్ అయిపోతుంది కాబట్టి కర్టెన్స్ చేంజ్ చేసేస్తాను. ఎందుకంటే కొంచెం చలి ఆపే కర్టెన్స్‌ని వేసుకుంటాను.
అలాగే నేను ఇంతకు ముందు చూపించాను కదా, అదేంటంటే మెరూన్ షీర్స్ వేసాను ఈ కర్టెన్స్. ఇవి నేను మారుస్తూ ఉంటాను ఇలాగా. ఇప్పుడు అవి ఓన్లీ సమ్మర్లో వాడతాను, ఇవి వింటర్లో వేసుకుంటాను. అలాగే మనకి ఏంటంటే కొంచెం ఇలా చేంజ్ చేసుకుంటూ ఉంటే కర్టెన్స్ అయినా ఏవైనా కూడా మనకు కూడా కొంచెం రిఫ్రెష్మెంట్ ఉంటుందని చెప్పేసి మోస్ట్లీ నేను కర్టెన్స్ కూడా రెండు రెండు సెట్లు పెట్టుకుంటాను ప్రతి రూమ్లోని. అవి మారుస్తూ ఉంటాను. మార్చడం వల్ల ఏంటంటే మనకి కూడా కొంచెం రిఫ్రెష్మెంట్ ఉంటుంది, ఏదో కొత్త వాతావరణంలోకి వచ్చామని ఫీలింగ్ వస్తుందని చెప్పేసి నేను అలా మారుస్తూ ఉంటాను.
అలాగే ఇది కర్టెన్ తీసేస్తే ఇక్కడ ఇదంతా కూడా కిటికీయే. ఇలా మాకు మార్నింగ్ ఎండ అంతా కూడా ఇలా వచ్చేస్తూ ఉంటుంది. పైగా నాకు మిషన్ కుట్టుకునేటప్పుడు కూడా ఈ కిటికీ నుంచి వెలుతురు వస్తుంది కాబట్టి నాకు లైటింగ్ అన్నీ కూడా ప్రాబ్లం లేకుండా ఉంటుందని చెప్పేసి కిటికీకి చేర్చుకొని వేసుకున్నాను మిషన్ కూడా. అలాగే రూమ్లోని ఇలాగ లోపలికి రాగానే ఇక్కడ piano పెట్టుకున్నాము. ఇది మా అబ్బాయి ప్లే చేస్తాడు. ఇక ఇక్కడ డిస్టర్బెన్స్ లేకుండా ఉంటుందని చెప్పేసి ఈ రూమ్లోని ఇలాగ అరేంజ్ చేసుకున్నాము. నేను నేర్చుకోవడానికి ట్రై చేస్తున్నాను, కాకపోతే ఇంకా బాగా నేర్చుకోవాలి. ఇప్పుడే బేసిక్స్ నేర్చుకుంటున్నాను.
ఫస్ట్ బేసిక్స్ నేర్చుకోవాలన్నా కూడా first hand movement, finger movement ఉండాలి దీనికి. మనకు అది లేకపోతే కనుక కష్టం కదా నేర్చుకోవడం. అందువల్ల ఫస్ట్ నేను అది ప్రాక్టీస్ చేస్తున్నాను. రైట్ సైడ్ దాంతో అంటే వచ్చేస్తుంది, లెఫ్ట్ సైడ్ది అసలు అలవాటు లేక కొంచెం ప్రెస్ చేయడం అదంతా కష్టంగా ఉంటుంది. ప్రాక్టీస్ మీద వచ్చేస్తుంది అని చెప్పేసి చెప్తున్నాడు మా అబ్బాయి. అందువల్ల రోజు ప్రాక్టీస్ చేయడానికైతే ట్రై చేస్తున్నాను టైం ఉంటే మాత్రం. రైట్ సైడ్ది పర్వాలేదు కొంచెం చేయగలుగుతున్నాను, కానీ లెఫ్ట్ సైడ్దే కష్టంగా ఉంటుంది. నాకు కూడా నేర్చుకోవాలని ఇంట్రెస్ట్ ఉంది. ఎందుకంటే ఒక ఆర్ట్ అయితే మనం నేర్చుకుంటే చాలా బాగుంటుంది కదా. మనం ఎప్పుడన్నా స్ట్రెస్ ఉన్నప్పుడు లేదంటే కొంచెం రిలాక్స్డ్గా టైంని స్పెండ్ చేయాలనుకున్నప్పుడు మనం ఇటువంటివి ఇన్స్ట్రుమెంట్స్ నేర్చుకుంటే కొంచెం బాగుంటుంది అనిపించింది నాకు. అందు గురించి ఎలాగైనా పట్టుదలగా నేర్చుకోవాలనుకుంటున్నాను. చూడాలి ఎంతవరకు వస్తుందో నాకు. Will power main important. ఇక ఇదే రూమ్లోని అటువైపుకి ఏముందో చూసేద్దాము. ఇటువైపు గోడ వైపుకి చేర్చి నేను ఈ విధంగా అరేంజ్మెంట్ చేసుకున్నాను. ఇది సింగిల్ కాట్, ఇందులో ఒకళ్ళమైతే పడుకోవచ్చు, లేదంటే కనుక ఇలాగ కొంచెం ఫ్రీగా కూర్చొని ఏదన్నా వర్క్ అది చేసుకోవడానికి కూడా బాగుంటుందని చెప్పేసి ఇలాగా పెట్టుకున్నాను. ఇక ఈ రూమ్లో అయితే మాత్రం ఎక్కువ సామాన్లు ఏమీ పెంచుకోలేదు. ఇలాగ ఒక మంచాన్ని ఏర్పాటు చేసుకున్నాము. ఇక ఒక పక్క మిషన్ టేబుల్ ఇదంతా అరేంజ్ చేసుకున్నాను. ఒకవైపు piano ఉంది అంతే. చెప్పాలంటే ఈ రూమ్ అంతా నాదనే చెప్పాలి. నేను వీడియోస్ అవి వాయిస్ ఓవర్ ఇవ్వాలన్నా, ఎడిటింగ్ చేయాలన్నా ఇవన్నీ కూడా ఇలా కూర్చొని ఇక్కడే రిలాక్స్డ్గా చేసుకుంటాను. ఇక్కడైతే నాకు ఎవరు డిస్టర్బ్ చేయరు. అలాగే నా వాయిస్ ఓవర్స్ ఇవన్నీ ఇచ్చేటప్పుడు ఎవరికి కూడా డిస్టర్బెన్స్ ఉండదు. అందువల్ల ఈ రూమ్ అంతా కూడా మోస్ట్లీ నేనే స్పెండ్ చేస్తాను. ఇక స్టిచ్చింగ్ మెటీరియల్సు, స్టిచ్చింగ్ తాలూకావి, మిషను మొత్తం అన్నీ ఈ రూమ్లోనే పెట్టుకోవడం వల్ల ఏంటంటే నాకు మొత్తం పనులన్నీ ఈ రూమ్లోనే అయిపోతాయి. దీనికి చేర్చి ఒక క్లోజెట్ కూడా ఉంటుంది. ఆ క్లోజెట్లోని మిషన్ తాలూకా ఐటమ్స్ అన్నీ అందులో పెట్టుకుంటాను. ఎప్పుడన్నా అది కూడా ఒకసారి చూపిస్తాను మీకు. చిన్న సైజు క్లోజెట్, కాకపోతే నా మిషన్ ఐటమ్స్ పెట్టుకోవడానికైతే సరిపోతుంది నాకు.
ఇక ఇప్పుడు రూమ్ అంతా కూడా ఎలా ఉందో చూపిస్తాను. ముందుగా నేను కర్టెన్స్ చేంజ్ చేయకముందు తీసాను ఇది, ఎందుకంటే రెండు కూడా డిఫరెన్స్ చూపించాలని చెప్పేసి ఫస్ట్ ఈ కర్టెన్స్తో ఉన్నప్పుడు వీడియో తీసి మళ్ళీ ఇవి మార్చి అవి వేసిన తర్వాత మళ్ళీ వీడియో స్టార్ట్ చేశాను. ఈ రూమ్ కూడా మాకు ఈస్ట్ ఫేసింగ్ వైపుకి వస్తుంది, అందువల్ల మంచి ఎండ అయితే వస్తుంది మార్నింగ్ నుంచి. వెలుతురు మాత్రం ఎక్సలెంట్గా ఉంటుంది ఈ రూమ్లోని. ఇలాగా మిషన్కి అటొక లైటు ఇటొక లైటు పెట్టుకున్నాను, ఒక టేబుల్ ల్యాంప్ కూడా పెట్టుకున్నాను. ఒక్కొక్కసారి అవసరం ఉంటుంది, ఎందుకంటే డిజైన్స్ మనం డ్రా చేసేటప్పుడు లైన్స్ అవి ఒక్కొక్కసారి కనబడవు. అటువంటప్పుడు ఏంటంటే ఈ టేబుల్ ల్యాంప్ కూడా వేసుకుంటాను. వేసుకొని కరెక్ట్గా దాని మీద ఫోకస్ అయ్యేలాగా పెట్టుకొని చేసుకుంటే కళ్ళు కూడా స్ట్రెయిన్ అవ్వకుండా ఉంటాయి. మా ఇంట్లో ఏ రూమ్ చూసినా కూడా సామాన్లు కొంచెం తక్కువే ఉంటాయి. మాకు ఏవి అవసరమో అవే కొనుక్కుంటాము, ఎక్కువగా పెంచుకోము. ఏదన్నా మేము రిప్లేస్ చేసినా కూడా ఆ పాత ఐటెంని వెంటనే ఇచ్చేస్తాము. బయటను పెట్టేస్తే ఎవరో ఒకరు తీసుకెళ్ళిపోతారు, లేదంటే కనుక డొనేషన్ సెంటర్కి పట్టుకెళ్ళి ఇచ్చేస్తే వాళ్ళు తీసుకుంటారు. కుషన్స్ కవర్స్ అన్నీ కూడా అలాగా ఒక సెట్ లాగా పెడితే తీసుకున్నాను, అమెజాన్లోనే తీసుకున్నాను, మేడ్ ఇన్ ఇండియావి. ఇక ఈ కర్టెన్స్ తీస్తే మనకి బయటికి వ్యూ అంతా కూడా ఈ విధంగా కనబడుతుంది. మరొక మంచి వీడియోతో నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం. బాయ్ అండి, thank you.